ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. అక్కలకోట మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జీవిత చరిత్రలో ఇంకా కొన్ని బాబావారి లీలల గురించి తెలుసుకుందాం. సుందరాబాయి షోలాపూర్ నివాసి. ఆమె చిన్నతనంలోనే వితంతువైంది. సుందరాబాయి కాల్లో పుండు లేచి ఎన్ని చికిత్సలు చేసినా తగ్గలేదు. శ్రీ స్వామివారి పేరు ప్రఖ్యాతులను మరియు వారి లీలలను విని స్వామిని దర్శించి వారి అనుగ్రహంతో తన కాలుపైన పుండు మాయమైంది. ఆనాటి నుండి సుందరాబాయి శ్రీ స్వామివారి సేవలో నిమగ్నమై కాలం గడిపేది. శ్రీ స్వామివారి దర్శనానికై ఎందరో వస్తూ పోతుండేవారు. అటువంటి సమయంలో చోళప్పకు ఆ వచ్చేవారి వస్తువులను చూడటానికి సమయం దొరికేది కాదు. కాబట్టి సుందరాబాయి ఆ వస్తువులను చూసుకునేది. ఈ కారణం చేత చోళప్ప తనకున్న కొన్ని పనులు సుందరాబాయికి అప్పచెప్పారు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ చోళప్పను చూసి, జాగ్రత్త, కొన్నాళ్లకు నీ స్థానాన్ని కూడా ఆక్రమిస్తుంది, నిన్ను నా సేవ నుండి దూరం చేస్తుంది అని హెచ్చరించారు. కానీ చోళప్ప స్వామి పలికిన పలుకులను పట్టించుకోలేదు. శ్రీ స్వామివారి అన్ని పనులను సుందరాబాయి చూడసాగింది. సుందరాబాయికి అహంకారం వచ్చి స్వామి దర్శనానికి వచ్చిన వారెవరైనా ముందుగా తనను ఆశ్రయించవలసిందే అని గర్వంతో ఉండేది. శ్రీ స్వామికిచ్చిన కానుకలను తానే స్వీకరించేది. క్రమంగా శ్రీవారి సేవలో నిర్లక్ష్యం చూపటం మొదలైంది. భక్తులలో కూడా శ్రీ స్వామివారి అనుగ్రహం పొందాలంటే ఆమెకు కానుకలిస్తే సరిపోతుందని కల్పించింది. రాజా మాలోజీరావు భార్యకు చోళప్పపై లేనిపోనివన్నీ కల్పించి చాడీలు చెప్పి చోళప్పను తప్పించి సుందరాబాయికి అధికారము పొందుటకు ప్రయత్నించింది. శ్రీ స్వామి సేవలో సంపూర్ణ అధికారం లభించిన తర్వాత శ్రీ స్వామివారు ఒక్కసారిగా ఆమెకు ఏ విధమైన ప్రాముఖ్యత చూపలేదు. అదే సమయంలో బాలప్ప అనే భక్తుడు శ్రీ స్వామి సమర్థను దర్శించి శ్రీ స్వామి సేవలోనే ఉన్నాడు. బాలప్పను సుందరాబాయికి సహాయకుడిగా ఉంచారు. బాలప్ప స్వామికి ఎంతో సేవ చేస్తుండగా సుందరాబాయి వేరే పనులు చూసుకోవటం ప్రారంభించింది. చోళప్ప ఇంత జరిగినా కూడా స్వామిని దర్శించుకుని మౌనంగా ఉండేవాడు. సుందరాబాయి స్వామివారి భక్తుల నుండి డబ్బులు తీసుకోవటం ప్రారంభించింది. ఇది తెలిసి శ్రీ స్వామి సమర్థ ఒకరోజున ఆమెను చెప్పులతో కొట్టారు. తర్వాత కూడా ఆమె యొక్క ప్రవర్తన మారకపోవటచే విచారణ జరిపించి రాజుగారి అనుమతితో సుందరాబాయిని నేరస్తురాలుగా తీర్మానించారు. తను ఆర్జించిన ధనాన్నంతా జప్తు చేశారు. ఆమెలో పరివర్తన కలిగి తాను చేసిన తప్పులకు పశ్చాత్తాపడి శ్రీ స్వామికి నిజమైన భక్తురాలిగా మారింది. ఇంకొక రోజు బాలప్ప సద్గురుకి అన్వేషణ, స్వామి సమర్థను సద్గురుగా పొందటం.
బాలప్ప హవేలీ తాలూకా నందున్న కరంగి గ్రామానికి చెందినవాడు. ఆ గ్రామం కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఇతను బ్రాహ్మణుడు, నగల వ్యాపారస్తుడు. ఒకసారి సద్గురువును అన్వేషించాలి అనే తపనతో శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తూ గాణగాపురానికి బయలుదేరాడు బాలప్ప. గాణగాపురంలో ప్రతిరోజు భీమ అమరజానది సంగమంలో స్నానం చేస్తూ గురుచరిత్రను మానకుండా ప్రతి మధ్యాహ్నం ఆ గాణగాపురంలోని భిక్షాటనం చేసి శ్రీ స్వామివారి మందిరంలో నిద్ర చేస్తూ కాలం గడిపేవాడు. శ్రీ గురుచరిత్రను సప్త సప్తాహాలు పారాయణం చేసిన పుణ్యాత్ముడు బాలప్ప. ఒకసారి శ్రీ దత్తుడు స్వప్న దర్శనమిచ్చి అక్కలకోటలో శ్రీ స్వామి సమర్థను దర్శించుకో అని ఆజ్ఞాపించి అదృశ్యులయ్యారు. బాలప్ప నిద్రలేవగానే తన పడక మీద ఒక కాగితం కనిపించింది. దాని మీద తొందరపడవద్దు అని వ్రాసింది. చుట్టుపక్కల చూస్తే ఎవ్వరు లేరు, కానీ ఆ కాగితం మటుకుంది. శ్రీ దత్తుని అవతారముగు షిరిడి సాయిబాబా వారు కూడా భక్తుడైన మేఘశ్యామునకు స్వప్నంలో దర్శనమిచ్చి మేఘ త్రిశూలం గీము అని అక్షింతలు చల్లి అదృశ్యులయ్యారు. మేఘుడు కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఎవ్వరు లేరు, కానీ అక్షింతలు పడి ఉన్నాయి. బాలప్ప ఆ కాగితం చదివిన తర్వాత 2 నెలలుగా గాణగాపురంలోనే ఉండి సాధనలో నిమగ్నమయ్యాడు. మళ్ళీ ఒకరోజు శ్రీదత్తుడు బాలప్పకు స్వప్న దర్శనమిచ్చి అక్కలకోటకు వెళ్ళమని ఆజ్ఞాపించారు. మర్నాడే బాలప్ప అక్కలకోటకు బయలుదేరి శ్రీరామనవమికి అక్కలకోటకు చేరాడు. బాలప్ప అక్కలకోటకు చేరిన తర్వాత శ్రీ స్వామి సమర్థను చూసి తన స్వప్నంలో దిగంబరుడుగా దర్శనము 2 సార్లు ఇచ్చిన శ్రీదత్తుడు శ్రీ స్వామి సమర్థయేనని గ్రహించి శ్రీవారి పాదాలపై పడి ఆనందంతో శ్రీ స్వామి పాదాలకు నమస్కరించి తాను సద్గురువునికై చేసిన అన్వేషణ పూర్తయిందని సంతోషించాడు. శ్రీ స్వామి సమర్థ కూడా బాలప్పను చూసినంతనే నవ్వుతూ బాలప్పను దరికి చేర్చుకున్నారు. ఇక బాలప్ప సేవ, స్వామివారి అనుగ్రహం గురించి తెలుసుకుందాం. బాలప్ప శ్రీవారిని ఎంతో భక్తితో సేవ చేసుకోవడం మరియు శ్రీ స్వామివారిని పూర్తిగా విశ్వసించి సర్వవేళలా శ్రీ స్వామిని నమ్ముకుని శ్రీ స్వామికి సేవ చేసేవాడు. అవకాశం వచ్చినప్పుడల్లా ఎట్టి సేవకైనా వెనకాడక సర్వ విధాలా సేవించేవాడు. ప్రొద్దున్నే శ్రీ స్వామికి స్నానం చేయించడం, శ్రీ స్వామివారి ఉమ్మి వేసుకున్న పాత్రను కడగటం, తానే స్వయంగా వంట వండటం, శ్రీ స్వామికి భోజనం పెట్టడం, శ్రీ స్వామి పూజకే పూలు కోయడం, శ్రీ స్వామివారి దర్శనమునికే వచ్చిన వారికి ఖర్జూరాలు తెచ్చిపెట్టడం. శ్రీ స్వామివారి ఊర్లో లేకపోయినప్పటికీ బాలప్ప నిత్య పూజను మరియు జపాధ్యానాలను జరుపుకోవటము చేస్తుండేవాడు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ అందరికీ ప్రసాదంగా ఖర్జూరం పంచుతుంటే అక్కడ ఉన్న బాలప్పకు ఇవ్వలేదు.
కొద్దిసేపటి తర్వాత శ్రీ స్వామి సమర్థ 2 ఖర్జూరపు కాయలు బాలప్పకు ప్రసాదిస్తూ శ్రద్ధ ఓర్పు కలిగియుండు అని సూచించారు. బాలప్ప ఆ ఖర్జూరాలను తినబోచుండగా శ్రీ స్వామి లాక్కుని వెళ్ళిపోయారు. షిరిడీ సాయిబాబా వారు తన వద్దకు వచ్చిన భక్తులను 2 రూపాయలను దక్షిణగా అడుగుతుండేవారు. నిజానికి వారు కోరేది రూపాయలు కావు, శ్రద్ధ, సబూరి. బాబావారు కూడా తన భక్తులకు శ్రద్ధ సబూరి కలిగి ఉండమని చెప్తుండేవాడు. శ్రీ స్వామి సమర్థ అనుగ్రహం. బాలప్ప సేవను మెచ్చి మరియు బాలప్ప యొక్క శ్రద్ధా ఓర్పులను గమనించిన శ్రీ స్వామి సమర్థ బాలప్పను ఈ విధంగా అనుగ్రహించారు. శ్రీ స్వామి నోటి నుండి కలకండ తీసి మహాప్రసాదంగా బాలప్పకిచ్చారు. బాలప్పకు ధ్యానంలో ఏకాగ్రత కుదరకపోటచే స్వామిని వేడుకోగా శ్రీ స్వామి అతని వీపుపై గట్టిగా కొట్టగా బాలప్ప వీపుపై శ్రీ స్వామివారి వేళ్లు అచ్చుపడ్డాయి. అప్పటి నుండి అమోఘమైన స్థితిలో ఉండి ధ్యానంలో ఏకాగ్రత వచ్చింది. శ్రీ స్వామి సమర్థ బాలప్పకు ఒక తులసిమాల ఇచ్చారు. ఆ తులసిమాల వలన బాలప్పకు జపధ్యానాలు కుదిరాయి. బాలప్పకు శ్రీ స్వామివారి నిర్యాణం జరగకముందు స్వామి సమర్థ బాలప్పను పిలిచి తన పేరును ముద్రించిన స్వర్ణ ఉంగరము అతని వేలికి తొడిగారు. శ్రీ స్వామి సమర్థ బాలప్ప శిరస్సుపై చేతి నుంచి, నా రాజముద్రికను నీకిస్తున్నాను, నీకెప్పుడు ద్వారాలు తెరిచే ఉంటాయి, నా అధికారాన్ని నా శక్తులను యావత్తూ నీకిస్తున్నానని దీవించారు. శ్రీ స్వామి సమర్థ బాలప్పను ఆలింగనం చేసుకున్నారు. శ్రీ స్వామి సమర్థ మెడలోనున్న రుద్రాక్షమాలలు ఎవ్వరూ తీసేవారు కారని తెలుసుకున్నాము. అటువంటి మాలల్లో శ్రీ స్వామి సమర్థ స్వయంగా తన మెడలోని ఒక రుద్రాక్షమాలను తీసుకుని బాలప్ప మెడలో వేశారు. తన చొక్కా మరియు ఒక కౌపీనాన్ని స్వామివారు బాలప్పకిచ్చారు. శ్రీ స్వామివారు ఒక జెండా కూడా బాలప్పకిచ్చారు. శ్రీ స్వామివారు తన నోటి నుండి ఆత్మపాదుకలను కక్కి బాలప్పకిచ్చారు. ఇంత అనుగ్రహాన్ని బాలప్పకు స్వామివారు ప్రసాదించారు. జై శ్రీ స్వామి సమర్థ. ఓం శ్రీ సద్గురుభ్యో నమః.